పసుపు పసుపు అల్లం జాతికి చెందిన దుంప. పసుపు వాడకం భారతదేశంలో చాలా కాలం నుంచి, అంటే వేల సంవత్సరాల నుండి ఉంది. పసుపును రెండు రకాలుగా వాడతారు. పచ్చి పసుపు దుంపలను అలాగే ఎండబెట్టి వాడడం మరియు ఉడికించి ఎండబెట్టి వాడడం. ఉడికించిన దుంపలను వాడడమే మనకు ఎక్కువగా అలవాటు. దీని వలన పసుపులో ఎలర్జీ కలిగించే గుణం పూర్తిగా పోతుంది. పసుపును పైపూతగా మరియు లోపలికి కూడా తీసుకుంటారు. నీళ్ళల్లో కలిపి పాదాలకు పూయడం వలన ఫంగస్ వ్యాధులు, గజ్జి, ఇతర బ్యాక్టీరియా వ్యాధులు తగ్గుతాయి. కాలి పగుళ్ళు రాకుండా ఉంటాయి. పసుపును కొద్ది నూనెలో కలిపి వేళ్ల మధ్య ఉంచితే నీళ్ళలో నానడం వల్ల వచ్చిన ఎలర్జీ తగ్గిపోయి పాదాలు అందం వస్తుంది. ముఖానికి పూస్తే నల్ల మచ్చలు, మొటిమలు పూర్తిగా తగ్గిపోతాయి. పసుపు బెల్లంలో కలిపి తింటే కడుపులో మంట, అల్సర్లు తగ్గుతాయి. శరీరం పైన వచ్చే ఎర్రని దద్దుర్లు పూర్తిగా తగ్గిపోతాయి. బాలింతలకు పెడితే పాలు బాగా పడతాయి. వేడి పాలల్లో ఒక గ్రాము పసుపు కలిపి ఇస్తే జలుబు, దగ్గు తగ్గిపోతాయి. ఐదు గ్రాముల పసుపు పొడి, ఐదు గ్రాముల ఉసిరి పొడి కలిపి తెల్లవారుగానే ఇస్తే మధుమేహం క్రమంగా తగ్గిపోతుంది. పసుపు ప్రతినిత్యం తీసుకుంటే వారిలో జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ జబ్బు రాదు. అప్పుడే తగిలిన గాయాలపై పసుపు పొడి జల్లితే చీము పట్టకుండా తొందరగా మానిపోతుంది. దీని నుండి తీసిన కర్క్యూమిన్ అనే పదార్థము ఆయింట్మెంట్ రూపంలో మార్కెట్లో వస్తుంది. పసుపు రక్తాన్ని శుభ్రపరుస్తుంది, చర్మ వ్యాధులను నివారిస్తుంది. ఔషధ గు పసుపు ఔషధ గుణమే కాక ఒక గొప్ప సౌందర్య పోషకం, కాస్మెటిక్ కూడా. కనుక పసుపు వాడడం అన్ని విధాలా ఆరోగ్యదాయకం.